Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Dharmavaram గ్రామంలో జరుగుతున్నటువంటి ఆరపల్లి విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. ఊనాది శ్రీనివాసరెడ్డి గారు, పాత గోళ్ళవిడిపి గ్రామం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి ఆరపల్లి గిత్తలండి ఇవి. ఊనాది శ్రీనివాసరెడ్డి గారు. పాత గోళ్ళవిడిపి గ్రామం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి ఆరపల్లి గిత్తలండి ఇవి. ఈరోజు ధర్మవరం గ్రామంలో జరుగుతున్నటువంటి ఆరుపల్లి విభాగానికి వచ్చినటువంటి జత ఇవి.
ఓనర్.